బుచ్చిరెడ్డిపాలెంలోని కేబుల్ ఆపరేటర్లకు విద్యుత్ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ మేరకు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సతీష్ మీడియాతో మాట్లాడారు. కరెంటు పోల్స్ కు వేలాడుతున్న కేబుల్స్ ద్వారా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. వాహనాల్లో వెళ్లే సమయంలో వైర్లు తగిలి కింద పడి గాయాల పాలవుతున్నట్లు తమ దృష్టికొచ్చిందని తెలిపారు. దీనిపై పలు పత్రికలలో కూడా వార్తలొచ్చాయన్నారు. వెంటనే ACT, Jio, AP Fibernet cable సిబ్బంది స్పందించి వాటిని సరిచేయాలన్నారు. ఒక వారంలోగా కేబుల్ వైర్లను తొలగించేందుకు సమయం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇందుకు సంబంధించి వారికి నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. కేబుల్ ఆపరేటర్లు విద్యుత్ శాఖకు సహకరించాలని కోరారు.
నమస్కారం. నా పేరు CH Satish, Deputy Executive Engineer, APSPDCL, Buchireddypalem sub division. నా కంట్రోల్లో బుచ్చి మండలం మరియు సంగం మండలం ఉంటుంటాయి. ముఖ్యంగా ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి మ్యాగజైన్స్ ద్వారా ఈ డిష్ కేబుల్స్, నెట్ కేబుల్స్ చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాయి. విద్యుత్ స్తంభాలకు సపోర్టింగ్ చేసుకుంటూ పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. పట్టించుకొని విద్యుత్ శాఖ అధికారులు అనే ఒక క్లిప్పింగ్ రావడం జరిగింది. యాక్చువల్గా మేమేంటంటే ఈ పోల్స్కి సపోర్ట్ చేసుకుంటూ ఈ నెట్వర్క్ మీడియా వీళ్ళు రన్ చేయడానికి రెంటల్ ఛార్జెస్ మా యొక్క ఏపీ ఎలక్ట్రిసిటీ బోర్డు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము వాళ్ళకి పర్మిషన్ అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎన్ని పోల్స్ వాడుకుంటున్నారో రెంటల్ ఛార్జెస్ వాళ్ళకి ఇచ్చిన సర్వీస్ నెంబరు మీటర్ వైజ్గా ప్రతి నెల ఈ బాడుగ ఈ రెంటల్ ఛార్జెస్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకుండా ఒక గందరగోళంగా మా లైన్మెన్స్ స్టాఫ్ కూడా పోల్ ఎక్కి రిపేర్ చేయడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయని మా నోటీస్కి వస్తూ ఉన్నాయి. మేము ఓరల్గా చెప్పడం జరిగింది ఇప్పటి వరకు. అదేవిధంగా మేడం గారు కూడా, మన హానరబుల్ ఎమ్మెల్యే మేడం గారు కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ సంబంధించి బుచ్చిరెడ్డిపాలెం పర్యటనలో కూడా ఫీల్డ్ విజిట్లో కమిషనర్ గారికి కూడా నోటీసులు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళ సైడ్ నుంచి కూడా సహకారం కోసం. కానీ ఎటువంటి ప్రయత్నాలు చేసినాను ఈ యొక్క ఎయిర్టెల్ అయితేనేమి, జియో అయితేనేమి, ఏపీ ఫైబర్ నెట్ అయితేనేమి మరియు యాక్ట్ ముఖ్యంగా ఈ యొక్క పోల్స్ని బేస్ చేసుకునేసి ఎవరైతే రన్ చేస్తున్నారో యాక్ట్ మరియు జియో అండ్ ఏపీ ఫైబర్ నెట్ ముఖ్యంగా వీళ్ళు ఎటువంటి స్పందన అనేది మాకు కనిపించడం లేదు. పబ్లిక్ దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాయని మేము కూడా ప్రాక్టికల్గా గమనిస్తున్నాము. కాబట్టి వీళ్ళకి అఫీషియల్గా ఒక 1 వీక్ నోటీస్ అనేది మాకున్న డిపార్ట్మెంటల్ సర్వీస్ నెంబర్ వైజ్ దాన్ని బేస్ చేసుకుని 1 వీక్ నోటీసు ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాము. వాళ్ళకి నోటీస్ అందిన తర్వాత ఈ యొక్క వారం పరిధిలో వాళ్ళు వచ్చేసి పబ్లిక్ సేఫ్టీకి ఏవే ప్రికాషన్స్ తీసుకోవాలో, సింగిల్ కేబుల్ కోర్ సిస్టమ్ అయితేనేమి, బంచ్డ్ కేబుల్ అయితే ఒక సర్టెన్ క్లియరెన్స్ మెయింటైన్ చేస్తూ హ్యాంగింగ్ కాకుండా రోడ్ క్లియరెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఇలా చేయవలసి వస్తుంది. అలా వన్ వీక్ లోపల వాళ్ళు చేయని యెడల వితౌట్ ఎనీ ఇంటిమేషను ఈ యాంప్లిఫైర్కి మేము పవర్ కనెక్షన్ ఏదైతే ఇచ్చున్నామో అవి డిస్కనెక్షన్ అనేది చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఈ యొక్క మూడు మే ACT and Jio and AP Fibernet తక్షణమే స్పందించి మా నోటీసు వచ్చిన వెంటనే వారం లోపల క్లియర్ చేసి మా ఆఫీస్కి వాళ్ళు తీసుకున్న చర్యలను మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. అట్లాగే మేము డ్యామేజ్డ్ పోల్స్, ఇన్స్టలేషన్ పోల్స్ ఇవి కూడా లైన్స్లో మేము పబ్లిక్కి ఇబ్బంది జరగకుండా డిపార్ట్మెంట్ తరఫున మేము ఎల్లవేళలు చేస్తూ ఉన్నాము. ఇప్పటివరకు లో వోల్టేజ్ సమస్యలు కూడా మన బుచ్చి టౌన్ సంబంధించి 17 ట్రాన్స్ఫార్మర్స్ మేము వచ్చిన ఈ 6-7 నెలల్లో మేడం గారు ఆదేశాల అనుసారం పబ్లిక్కి సమ్మర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చేయడం జరుగుతుంది. దీనికి కూడా ఈ యొక్క కేబుల్ నెట్వర్క్ ప్రొవైడర్స్ కూడా మాకు సహకరించి పబ్లిక్ ఎటువంటి పరిస్థితుల్లో మీ ద్వారా సమస్యలు క్రియేట్ చేయొద్దని, ఏదైనా డౌట్లు ఉంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని ప్రాపర్గా ఎల్సీలు కానీ ఏమన్నా మేము సహకరిస్తాము. తక్షణమే స్పందించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. Thank you very much.